నిన్నటి దినం కౌన్సిల్ సమావేశంలో వరదరాజరెడ్డి గారు లేవనెత్తినటువంటి అంశం వివాదాస్పదమైంది. టిడ్కో ఇళ్లకు సంబంధించి తెలుగుదేశం పార్టీ నిర్మిస్తే పేదవాళ్ల కోసం అవి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కూల్చివేసిందని, కూల్చివేసే ప్రయత్నంలో అందుకు సంబంధించిన కడ్డీలను, మట్టిని అమ్ముకున్నారని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అమ్ముకున్నారని, ఆ కడ్డీలు ఎక్కడున్నాయి, ఆ మట్టి ఎక్కడుంది, కూల్చివేసినారు. ఇది ఆయన చేసినటువంటి వివాదాస్పదమైన అంశం. ఎందుకు ఇది వివాదాస్పదమైన అంశం అంటానా అంటే కనుక, అవగాహన రాహిత్యం చేత మాట్లాడుతున్నాడు ఆయన. విషయ పరిజ్ఞానం పెద్ద ఆయనకు లేదు. టిడ్కో ఇళ్లకు సంబంధించి విషయ పరిజ్ఞానం పెద్ద ఆయనకు లేదు. కనీసం అధికారుల ద్వారా తెలుసుకునే ప్రయత్నం కూడా ఆయన చేయడం లే. దానికి తోడు వయస్సు పైబడింది, చాదస్తము, బుద్ధి మాందవ్యము, మతిమరుపు, కోపము, ఇవన్నీ కూడా ఆయనలో సహజమైనటువంటి వృద్ధాప్యం వల్ల సంక్రమించే లక్షణాలు. అది నేనేమి కాదనను. వీటన్నిటికి తోడు ప్రభుత్వంలో ఉన్నాడు. నేను ఏం మాట్లాడినా, నేను ఏం చేసినా జరుగుతుంది, నాకు తోడు మళ్ళీ పోలీసు వాళ్ళు ఉంటారు, ఏదానికైనా మంచికి చెడ్డకని చెప్పి ఒక నమ్మకం. ఉరుకూటి ఓబిరెడ్డి గారు ప్రశ్నించినటువంటి అంశము సహేతుకమైంది. అది నిజంగా అవసరమైంది, ప్రజలకు అవసరం. అది మేము డబ్బు కట్టినాం, ఏమైంది ఇది, ఇంకా మా చేతికి రాలేదే, ఏం జరుగుతుంది అనేది అనుమానం ఉంటుంది. కాబట్టి వివరణ ఇయ్యాలా. దానికి పూర్తి బాధ్యత వహించాల్సినది సభ, అధికారులు, ఎమ్మెల్యే గారు, చైర్మన్ గారు, కౌన్సిలర్లు అందరూ కలిసి ప్రజలకు వివరణ ఇయ్యాలా. సహేతుకమైనటువంటి ప్రశ్నలు సమస్యగా భావించి సవివరణ లబ్ధిదారులకు ఇవ్వాల్సినటువంటి పెద్ద ఆయన దాన్ని పట్టించుకోలే. ఎంఐజీ గురించి మీరు ఎంతసేపు ఉన్నా టిడ్కో ఇల్లు కూలదోసినారు, కడ్డీలు అమ్ముకున్నారు, కూలదోసినారు, కడ్డీలు అమ్ముకున్నారు. ఒకవైపు బంగారెడ్డి కాజా చెప్తా ఉన్నప్పటికి కూడా ఆయన వినిపించుకోలే. ఈ క్రమంలో వ్యక్తిగతమైనటువంటి ద్వేషాన్ని, కోపాన్ని హృదయంలో పెట్టుకునే మరొక కౌన్సిలర్ మహిళా కౌన్సిలర్ పైకి దాడి చేసే ప్రయత్నం, తన స్థానంలో నుంచి దాటుకొని బయటకు వచ్చి మహిళా కౌన్సిలర్ కూర్చునే సీటు దగ్గరకు వచ్చి కొట్టే ప్రయత్నం చేయడం. ఖచ్చితంగా అడ్డుపడకపోయింటే, పోలీసు వాళ్ళు నివారించకపోయింటే, మా పార్టీ కౌన్సిలర్ అడ్డుపడకపోయింటే చెయ్యి చేసుకోండు.
అంటే ఏం నేర్పిస్తున్నారు మీరు? సమస్యను పరిష్కరించాల్సిన సభను తప్పుదోవ పట్టిస్తారు. వివరణ ఇయ్యాల్సిన లబ్ధిదారులకు వివరణ ఇవ్వకుండా వేరే దాన్ని తోడుతారు. పోనీ తోడిన విషయంలో ఏమన్నా మీకు విషయ పరిజ్ఞానం ఉంది అంటే అవగాహన లేదు. అధికారులు అవగాహన ఇస్తారంటే మీరు వింటారా? వినరు. వీటినన్నిటినీ గట్టిగా మాట్లాడితే కొట్టనీకి గర్షపాటి లక్ష్మీదేవి గారిపైకి దాడి చేసే ప్రయత్నం చేస్తారు. ఇవయ్యా ప్రజలారా, ఇవి 2014 నుంచి 2019 వరకు సుదీర్ఘమైన 5 సంవత్సరాల కాలంలో నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో, వరదరాజిరెడ్డి గారి నేతృత్వంలో ప్రొద్దుటూరులో గోపవరం గ్రామ పంచాయతీలో దాదాపుగా 70-80 ఎకరాల భూమిలో వాళ్ళు నిర్మించినటువంటి అపార్ట్మెంట్స్ ఎన్ని అంటే ఉత్తరానికి ఒకటి, దక్షిణానికి ఒకటి, పడమటికి ఒకటి, ఇంకొకటి దిక్కు తూర్పుకు ఒకటి, 4 కట్టినారబ్బా. ఎన్ని? 4 కట్టింది ప్రజలారా. దాదాపుగా 48 ఎకరాలలో వాళ్ళు కట్టింది ఎన్ని అంటే 4. ఈ నాలుగు కూడా పూర్తి చేసినారా అంటే పూర్తి చేయలే. ఈ 4 కూడా వాళ్ళు పూర్తి చేయలే. 4000 మంది లబ్ధిదారుల దరఖాస్తులు పెట్టుకొని మీకు డబ్బు కడితే 500, 25,000, 50,000 డబ్బు కడితే 1,08,00,000 రూపాయల డబ్బులు మీరు తీసుకొని 832 మంది ప్రజల దగ్గర వాళ్ళకి ఇండ్లు పూర్తి చేసి 4000 మందికి ఇండ్లు ఇవ్వకపోయి, డబ్బు కట్టిన 832 మందికి ఇండ్లు ఇవ్వకపోయి, 832 మందికి మాకు వద్దయ్యా, మీరు ఆలస్యం చేసినారు, మా లెక్క మాకు ఇవ్వండి అని మీకు దరఖాస్తు పెట్టుకుంటే 5 సంవత్సరాలు గడిచిన టిడ్కో ఇళ్లకు డబ్బు కట్టిన లబ్ధిదారులకు 1,08,00,000 మీరు డబ్బు ఇవ్వకపోతే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అనే ఈ ఎమ్మెల్యే, ఆనాటి ఎమ్మెల్యే, ఈ కౌన్సిలర్లు, ఈ చైర్మన్లు, వైస్ చైర్మన్లే కలిసి మా ప్రభుత్వంలో, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఆ లబ్ధిదారులకు 832 మందికి 1,08,00,000 రూపాయలు మేము డబ్బు ఇప్పించినాం. టిడ్కో బాధితులకు మేము డబ్బులు ఇప్పించినాం. ఆ 832 మందికి జగనన్న లేఅవుట్స్లో మేము ఫ్లాట్లు ఇచ్చినాం. కడ్డీలు అమ్ముకున్నారు, కడ్డీలు అమ్ముకుంటా అంటున్నాడు పెద్ద ఆయన. అసలు విషయ పరిజ్ఞానమే లేదు ఆయనకు. అక్కడ టిడ్కో ఇల్లు కట్టేటప్పుడు, ఆ 4 అపార్ట్మెంట్లు కట్టేటప్పుడు ఎన్ని టన్నుల ఇనుమును ఉపయోగించినారు కడ్డీలను చెప్పి అధికారులు ఆ లిస్ట్ అంతా ఉంటుంది. ఎన్ని ఉండేది? 500 టన్నుల ఇనుమును ఉపయోగించినారు. 500 టన్నుల ఇనుమును ఉపయోగించినారు ఆ 4 అపార్ట్మెంట్లకు. ఈ 500 టన్నుల ఇనుము లోపల ఉంది కాబట్టి ప్రభుత్వం ఆ 500 టన్నులను, 500 టన్నులే మళ్ళా 500 టన్నులను సెకండ్ హ్యాండ్ కాబట్టి కేజీకి 30 రూపాయల చొప్పున విక్రయించింది ప్రభుత్వం.
కేజీకి 30 రూపాయల చొప్పున ధర కట్టి విక్రయించింది. ఎవరైతే ఈ వర్క్ చేస్తున్నాడో, ఎంఐహెచ్ లేఅవుట్ వర్క్ చేస్తూ ఉన్నాడో కాంట్రాక్టరు, దాదాపుగా 19 కోట్ల చిల్లర వర్క్ చేస్తున్నాడో, ఆ కాంట్రాక్టర్ యొక్క డబ్బులో నుంచి 500 టన్నుల ఇనుప కడ్డీలకు సంబంధించిన 30 రూపాయలతో 1,50,00,000 డబ్బు పట్టుకుంది. 19,88,74,500 రూపాయలు దీని అమౌంట్ విలువ. దీనికి టెండర్ వేసినది. దీనికి టెండర్ వేస్తే మా ప్రభుత్వంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు దీనికి పోటీదారులు కూడా పాల్గొన్నారు. దీనికి పోటీదారులు ఎవరంటే గన నంద్యాల వరదరాజరెడ్డి కుమారుడు కొండారెడ్డి గారి నేతృత్వంలో పర్లపాడు మహేశ్వరరెడ్డి పాల్గొన్నాడు. దీనికి పోటీ కూడా మళ్ళా ఆ పోటీలో ఒక కాంట్రాక్టర్కు, చక్రవర్తి అనే కాంట్రాక్టర్కు, మేము సూచించినటువంటి కాంట్రాక్టర్ అయిన చక్రవర్తి, మేము సూచించిన కాంట్రాక్టరే వేస్తే 1.883 లెస్సు అంటే దాదాపుగా 2% లెస్సు, దాదాపుగా 2% లెస్సు. మా ప్రభుత్వంలో 2% లెస్సు. ఇది వర్క్.